ACHAMPET పట్టణంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి పైన జరిగినటువంటి దాడిని నిరసిస్తూ MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రధానంగా గమనిస్తే సోదరులారా, ఈ దేశంలో సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన దాడి చేసినటువంటి దుండగుడిని కఠినంగా శిక్షించాలి. ఇప్పటి వరకు దుండగుడి పైన కేసు నమోదు చేసి అరెస్టు చేయకపోవడం అనేటువంటి శోచనీయం. తక్షణమే న్యాయస్థానాలు కూడా ఈ యొక్క ఘటనను సుమోటోగా స్వీకరించి కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. సోదరులారా, గమనిస్తే దేశ న్యాయ వ్యవస్థలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు అందిస్తూ న్యాయ వ్యవస్థలోనే సరికొత్తమైనటువంటి అధ్యాయాన్ని లిఖించినటువంటి గవాయ్ గారి పైన దాడి జరగడం అంటే నిజంగా ఇది శోచనీయం. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయమూర్తి పైనే దాడి జరిగితే ఈ దేశంలో ఉండేటువంటి దళితులకు, నిమ్న వర్గాల ప్రజలకు ఎక్కడ రక్షణ ఉంది అని చెప్పి మేము ఈ ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాం. ఎవరైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉండబడేటువంటి గవాయ్ గారి పైన దాడి చేసినటువంటి నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షిస్తూ ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా చొరవ చూపి ఎవరైతే దాడి చేసినటువంటి నిందితుడో ఆ నిందితుడి పైన కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కనుక అరెస్ట్ చేయకపోతే MRPS వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అరెస్ట్ చేసే వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు మున్ముందు ఇంకా కొనసాగుతాయి. ఈ నిరసన కార్యక్రమాల్లో భాగంగానే ఈ నెల 27న చలో హైదరాబాద్ పిలుపునిస్తున్నాం. చలో హైదరాబాద్ మహా నిరసన కార్యక్రమాన్ని కూడా MRPS ఆధ్వర్యంలో అన్ని సంఘాలను కలుపుకొని నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు ఇవ్వాల్సిందిగా.
నాటి MRPS రాష్ట్ర పిలుపు మేరకు నాగర్కర్నూలు జిల్లా ACHAMPET నియోజకవర్గ MRPS శ్రేణులు, నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు, అన్ని ప్రజా సంఘాల నాయకులు దీనికి మద్దతు పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు MRPS లేదో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి పైన ఒక న్యాయవాది విచక్షణ కోల్పోయి ఒక దురహంకారంతో వారిని హింసపరచడమే కాకుండా ఒక అగత్యానికి, ఒక దుర్మార్గానికి పాల్పడినందుకు దేశవ్యాప్తంగా కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు ఒక MRPS కాదు, అంబేద్కర్ సంఘం, మాల మహానాడు, గిరిజన సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కూడా పార్టిసిపేట్ జరుగుతూ ఉంది. దీన్ని సోదరులారా, ఇవాళ దేశ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, సామాన్యుడు, ఒక అట్టడుగు వర్గం వారు, ఒక దళితులు కానీ కింది స్థాయి నుంచి ఈ దేశంలో తీర్పు చెప్పడానికి అయిష్టంగా భావిస్తూ ఉన్నారు. ఈ దేశంలో అణిచివేతబడి ఏదైతే గిరిజన, హరిజన, నిమ్న కులాల నాయకులు అయితే ఉన్నారో వాళ్ళు ఈ దేశ పీఠంపై కూర్చోవడానికి దుర్మార్గులు చేస్తున్నటువంటి ఒక పన్నాగంలో కుట్రభాగం చెప్పి మనం దీన్ని ఖండిస్తూ ఉన్నాం. సోదరులారా, నిజంగా కూడా అన్ని హంగులాలుండి భారత రాజ్యాంగం ప్రకారం ఉన్న హక్కులతో ఉన్నటువంటి ఈ భారత ప్రధానిపై ఈ విధంగా దాడి జరిగితే ఈ దేశంలో, ఈ సమాజంలో ఇంకా ఎవరికి స్వేచ్ఛ ఉంటుందో అని మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇట్టి విషయాన్ని అన్ని సంఘాలు, అభ్యుదయవాదులు, మేధావులు, ఈ దేశాన్ని కోరుకునే వ్యక్తులు, ఈ దేశ స్వతంత్రాన్ని కోరుకునే వ్యక్తులు, ఈ దేశంలో, ఈ సమాజంలో సుఖంగా బతకాలని, స్వేచ్ఛగా బతకాలని చెప్పి ఆకాంక్షించే ప్రతి ఒక్క అభ్యుదయవాది కూడా దీన్ని ఖండించండి. ఈ యొక్క ఉద్యమానికి మద్దతుగా ఉండాలని చెప్పి కోరుతూ దాన్ని అన్ని రకాలుగా బార్ అసోసియేషన్ తరఫున ఖండిస్తా ఉన్నాం.